Hi friends, welcome back to my channel Sri Sai Lakshmi cloth store. ఈరోజు వచ్చేసి నెక్లెస్ డిజైన్ శారీస్ అండి. శారీస్ అయితే చాలా బాగున్నాయండి, క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. వీటిలో అయితే మనకి ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్గా వచ్చాయండి. ఈ డిజైన్లో ఫైవ్ కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. కలర్ చార్ట్ చాలా బాగుందండి, శారీస్ కూడా చాలా బాగున్నాయండి. వీటిలో నేను ఒక టూ శారీస్ ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇప్పుడు వీటి ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి, హోల్సేల్ ప్రైస్ అండి. SUBSCRIBE చేసుకున్న వారికి మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ SUBSCRIBE చేసుకోవట్లేదు. SUBSCRIBE చేసుకోండి, LIKE చేసుకోండి, SHARE చేయండి. వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ కూడా మన దగ్గర అయితే అవైలబుల్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేను షార్ట్స్లో పెడుతున్నాను, త్వరలోనే లాంగ్ వీడియో కూడా చేస్తాను. Bangles, black beads, Mona Lisa beads, అన్ని టైప్స్ జ్యువెలరీస్ కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయండి. సీజెడ్ జ్యువెలరీ సెట్స్. ఈ శారీస్ విషయానికి వచ్చేస్తే ఈ శారీస్ చాలా మంచి క్వాలిటీతో వస్తాయండి. ట్రెండింగ్ శారీస్ అండి ఇవి. నెక్లెస్ డిజైన్ శారీస్ అంటారండి వీటిని. ఇవి నేను లైవ్లో కూడా పెట్టాను, ఎవరైనా లైవ్ చూడకపోతే తప్పకుండా చూడండి. లైవ్లో గివ్ అవే కూడా ఉందండి, ప్రతి ఒక్కళ్ళు కూడా లైవ్లో పాల్గొనండి. SUBSCRIBE చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, అప్పుడే మీకు లైవ్ నోటిఫికేషన్ అనేది వస్తుంది లైవ్ పెట్టినప్పుడల్లా. ఇప్పుడు ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. క్వాలిటీ అయితే చాలా బాగుందండి, కలర్ షర్ట్ కూడా చాలా బాగుంది, మీరు చూసుకోవచ్చు. రాయల్ బ్లూ కలర్ అండి ఇది. ఈ డిజైన్ వచ్చేసి నెక్లెస్ డిజైన్ అంటారండి ఈ శారీస్ని. క్వాలిటీ అయితే సూపర్గా ఉందండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చిందో చూసుకోండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి, ఇదంతా కూడా పళ్ళు అండి. బోర్డర్ కలర్ కూడా చాలా బాగా ఇచ్చారండి. మీకు నెక్స్ట్ బ్లౌజ్ ఎలా ఇచ్చారో నేను చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ వస్తుందండి. ఈ డిజైన్ వచ్చేసి బ్లౌజ్ డిజైన్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పళ్ళు డిజైన్ వస్తుంది. అండ్ ఓవరాల్ శారీ అంతా కూడా ఈ డిజైన్తోనే వస్తుందండి. దీని బోర్డర్ అయితే హెవీగా ఇచ్చారు, చాలా బాగుందండి డిజైను. SUBSCRIBE చేసుకోండి తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా. ఇంకో శారీ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ శారీ అండి, థిక్ పింక్ కలర్. దీనికి వచ్చేసి రామా గ్రీన్ కలర్ బోర్డర్ అనేది వస్తుంది. చాలా బాగుందండి ఈ శారీ కూడా, చాలా షైనింగ్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఓవరాల్ శారీ అంతా కూడా ఇదే డిజైన్ వస్తుందండి. ఇప్పుడు పళ్ళు అండ్ బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూపిస్తాను. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం వస్తుంది కదండి, మనం కట్టుకోవడానికైనా దేవత దగ్గర పెట్టుకోవడానికైనా ఈ శారీస్ చాలా బాగుంటాయండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి, చూసుకోండి. ట్రెండింగ్ శారీస్ అండి ఇవన్నీ కూడా. ఇది వచ్చేసి పళ్ళు వస్తుందండి. పళ్ళు డిజైన్ అయితే ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ ఎలా వచ్చిందో నేను చూపిస్తానండి, చూడండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుందండి.
ఓవరాల్ బ్లౌజ్ అంతా ఈ విధంగా ఉంటుంది. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి ప్రతి శారీ కూడా. వీటిలో మీకు ఏ శారీ నచ్చిందో అది స్క్రీన్ షాట్ తీసి క్యాప్షన్స్లో కనపడుతున్న మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. SUBSCRIBE చేసుకోండి, LIKE చేయండి, SHARE చేయండి. చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నామండి. అండ్ ఆషాఢం శ్రావణంలో మన దగ్గర బుక్ చేసుకునే వాళ్ళకు కూడా ఫ్రీ గిఫ్ట్స్ అయితే ఉన్నాయండి. తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. Sri Sai Lakshmi cloth store. Thank you for watching.